ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే శ్రీరాముడు ఏమని అడిగాడు? ఓ మహనీయ, ఆ పరబ్రహ్మ రూపమైనటువంటి చిదాకాశము ఎలా ఉంటుందో మరలా తెలియజేయండి స్వామి. ఎలాగంటే తమరి యొక్క వాగ్రూపమైనటువంటి అమృతాన్ని, ఆ వాక్సుధని శ్రవణం చేయుట ఎందు నాకు ఇంకా కూడా తృప్తి కలగడం లేదు. తమ యొక్క వచనామృతాన్ని ఇంకా కూడా వినడం కోసం కుతూహలంగా ఉన్నది అని అడగగా, అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు, ఓ రామచంద్ర, కోరికలన్నీ కూడా శమించినటువంటి వాడు, ప్రశాంతమైన చిత్తము కలిగిన వాడు అయిన మనుజుని యొక్క సమస్త సమస్వరూపం ఏదైతే ఉన్నదో, అంటే సర్వ వ్యత్యాసాలు, భేదాలు, తేడాలు ఇవన్నీ నశించిపోయినటువంటి సహజ సుఖ స్వరూపం ఏదైతే ఉన్నదో అదే కదా చిదాకాశము అని చెప్పబడింది అని చెబుతూ, అంటే నిద్ర రావడానికి పూర్వము మనసు యొక్క సమస్త విషయాలు కూడా పూర్తిగా నశించిపోగా మనుజుడు స్వస్థుడవుతాడు. ఆ స్వస్థుడైనటువంటి ఆ మనుజుని యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో అదే చిదాకాశము అని చెప్పబడుతుంది. అంటే బాహ్య రూపము మొదలైనటువంటి విషయాలు, అభ్యంతరమైనటువంటి మానసికమైనటువంటి సంకల్పాదులు ఇవన్నీ నశించిపోతే జీవించి ఉన్నటువంటి మనుజుని యొక్క శరదాకాశములాగానే స్వచ్ఛమైన మేఘాడంబరాలు ఏమీ లేని నిర్మలమైన స్వరూపము ఆకాశానికి ఏదైతే ఉన్నదో అదే చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే కదలనటువంటివి కొయ్యలు, రాళ్ళు, పర్వతాలుకి బ్రహ్మదేవుడు ఏ నిశ్చలమైనటువంటి నిర్వికార స్థితిని సృష్టి చేశాడో అదే చేతనులైనటువంటి జీవులకు కలిగి ఉన్నారనుకో, అప్పుడు వారి యొక్క సత్తాత్మ స్వరూపమే చిదాకాశము అని చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి ఓ రామచంద్ర, దేని నుండైతే ద్రష్ట, దర్శనము, దృశ్యము అనే మూడు ఏది వాటిని త్రిపుటి అంటాము. ఆ త్రిపుటి ఉదయించిందో మరలా దేని ఎందైతే ఆ మూడు అదే త్రిపుటి అస్తమించిపోతుందో అదే కదా నిర్వికారమైనటువంటి ఏ మార్పులకు లోను కానటువంటి మలరహితమైనటువంటి చిదాకాశము అదే అని తెలియు.
దేని ఎందైతే సమస్తము ఉన్నదో, దేని నుండి సమస్తము కూడా ఉద్భవిస్తూ ఉన్నదో, సమస్తము ఏదైతే అయ్యున్నదో, ఏది అంతటా వ్యాపించి సర్వవ్యాపకమై ఉన్నదో, ఏది సర్వము నిండిపోయి ప్రకాశిస్తూ ఉన్నదో అదే కదా నిత్యమైనటువంటి శాశ్వతమైనటువంటి చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది. అంటే ఈ మూడు లోకాలు అయిన స్వర్గము, భూమి, పాతాళము వీటి యందు బాహ్యమునందు మరి లోపల బాహ్యాభ్యంతరాలయందు కూడా ఇతరమైనటువంటి పేర్లు కలిగి రూపాలు కలిగి ఉన్నటువంటి దాని యందు కూడా ప్రకాశ రూపమైనటువంటిది ఏదైతే కనబడుతూ ఉన్నదో అదే చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది. యస్మిన్నిన్యే తతే తంతౌ దృఢే స్రగివ తిష్టతి సదసదుత్థితం విశ్వం విశ్వాంగే తచ్చిదంబరం. జగత్తే అవయవముగా కలిగిన దేని ఎందైతే ఆవిర్భూతమై సాకారము నిరాకార రూపమై ఆకారము కలిగి ఆకారము లేకుండా ఉన్నటువంటి రూపమైన ఈ ప్రపంచము దృఢమైనటువంటి సూత్రమున మాలలాగానే, అంటే గట్టి ఘనీభవించినటువంటి దారమునందు మాలలాగానే స్థితి నొంది ఉన్నదో అదే కదా చిదాకాశము. నిత్యమై శాశ్వతమై సర్వము వ్యాపించినది అయి ప్రపంచము అవయవము వలె కలిగి ఉన్నదై ఉన్న సుదృఢమైనటువంటి దేని ఎందైతే సదసద్రూపమైన ఈ విశ్వమంతా కూడా దారమందు మాలలాగానే స్థితిని కలిగి ఉన్నదో అదే చిదాకాశము అని చెబుతూ యస్మాత్ సర్వాః ప్రసూయంతే సర్గ ప్రళయ విక్రియాః యస్మింశ్చైవ ప్రలీయంతే యన్మయాస్తచ్చిదంబరం. దేని నుండైతే సృష్టి ప్రళయము మొదలైనటువంటి వికారాలన్నీ కూడా ఉద్భవిస్తూ ఉన్నవు, మరలా దేని ఎందైతే అవన్నీ కూడా లయించిపోతూ ఉన్నవో, దేని చేత నిండింపబడి అవి కనబడుతూ ఉన్నవో అదే చిదాకాశము అని చెబుతూ దేని నుండైతే ఈ సృష్టి ప్రళయము మొదలైన మార్పులన్నీ కూడా ఉద్భవం చెందుతూ ఉన్నవో, మరలా దేని ఎందే అవి అన్నీ కూడా విలీనమైపోతూ ఉన్నవో, దేని చేత అవన్నీ కూడా పూర్తిగా నిండింపబడి ఉన్నవో అది ఏ చిదాకాశము అని చెబుతూ నిద్రాయాం వినివృత్తాయాం యతో విశ్వం ప్రవర్తతే నివర్తతే చ తచ్చిదంబరముచ్యతే. ఈ సుషుప్తి ప్రళయ రూపమైనటువంటి నిద్ర తొలగగా ఏ సాక్షి రూపము నుండి విక్షేప శక్తి ద్వారా జాగ్రత్త స్వప్న రూపమైనటువంటి ఈ ప్రపంచం ఉత్పన్నమవుతూ ఉన్నదో, మరలా కూడా ఈ విక్షేప శక్తి అనేటువంటిది శమించిపోయింది. ఆ శమించిపోవడం చేత దేని ఎందైతే అది నివృత్తమగుతూ ఉన్నదో అదే కదా చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది. నిద్ర నుండి లేచిన తర్వాత దేని నుండైతే, ఏ ప్రత్యేగాత్మ నుండైతే ఈ విక్షేప శక్తి వశమున ఈ ప్రపంచమంతా కూడా ఆవిర్భావం చెందుతుందో, మరలా కూడా ఆ విక్షేప శక్తి శమించిపోగా దేని ఎందైతే అది అంతా కూడా విలీనమై నివృత్తమైపోతూ ఉన్నదో అదే కదా చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ, ఓ రామా, దేని యొక్క ఉన్మేష నిమేష అంటే ఏ యొక్క చివరిదైన చరమ సాక్షాత్కార వృత్తి యొక్క ఆవిర్భావము ఆ స్వరూప ఆవరణాల చేత జగత్సత్త యొక్క ప్రళయము ఉత్పత్తులు సంభవిస్తూ ఉన్నవు. అవి స్వానుభవ రూపము చేత ఏది తన యందు స్థితిని కలిగి ఉంటుందో అదే చిదాకాశము అని నీవు తెలియము. నేదం నేదం తదిత్యేవం సర్వం నిర్ణీయ సర్వదా ఎన్న కించిత్ సదా సర్వం తచ్చిద్వ్యోమేతి కథ్యతే. నా ఇతి నా ఇతి అంటే నేతి నేతి, ఇది కాదు ఇది కాదు అనేటువంటి ఈ ప్రకారంగా సమస్తమును కూడా పూర్తిగా నిషేధిస్తూ రాగా రాగా చిట్ట చివరకు ఏదైతే మిగిలి ఉంటుందో, ఏది ఎల్లవేళలా సర్వము అయి ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి ఏది కాకుండా ఉంటుందో అదే చిదాకాశము అని చెప్పబడుతూ ఉంటుంది. అంటే ఇది కాదు ఇది కాదు నేతి నేతి మహావాక్యాల చేత సమస్త దృశ్యాలు కూడా తొలగించుకుంటూ రాగా చిట్ట చివరకు ఏది మిగిలి ఉంటుందో, ఏది సమస్తము అయి ఉన్నప్పటికీ కూడా ఇంకా ఒకంతైనా ఏమీ కాకుండా ఉంటుందో అదే కదా చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ, అంటే అర్ధ నిమిష మాత్రములో ఒక ప్రదేశము నుండి దూరమున ఉన్నటువంటి మరొక ప్రదేశానికి దృష్టి వెళ్ళేటప్పుడు మనం ఇక్కడ దగ్గరలో ఉన్న ప్రదేశాన్ని చూసాము, ఇక్కడే మనుజులము నిల్చొని మరొక దూరమైన ప్రదేశానికి దృష్టిని సారించాం. ఈ ప్రదేశాన్ని దృష్టి చూపు వదిలి ఆ ప్రదేశాన్ని చేరుకునేలోగా మధ్యలో ఉన్నటువంటి ఏ విషయము కానటువంటి ఆ రెండు ప్రదేశాల మధ్య ఉండి నిర్విషయమైన ఏ విషయము కానటువంటి జ్ఞానము యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో అదే కదా చిన్మాత్ర రూపము అని చెప్పబడింది. అంటే రూపము, సంకల్పము మొదలైనటువంటి బాహ్యమునందు అభ్యంతర విషయాలతో కూడి యథారీతి స్థితి కలిగి ఉన్నటువంటి ఈ ప్రపంచమంతా కూడా తచ్చిదాకాశముతో నిండిపోయినదియే అగి ఉన్నది. ఈ విధంగా ఇట్లాగే ఈ ప్రపంచము నిర్మలమైనటువంటి సచిదాకాశమునందు దానికంటే వేరుగాకుండా ఉన్నప్పటికీ కూడా ఒకంత ఉన్మేష నిమేషముల చేత అంటే చరమ సాక్షాత్కార వృత్యావిర్భావం యొక్క ప్రళయము సృష్టి రూపము అగు ఇతరమైనటువంటి దానిని పొందిన దానిలాగానే అగుతూ ఉన్నది అని చెబుతూ పశ్యన్నే పశ్యన్నే వై ఇంద్రియైరర్థాన్నూనం నిర్వాసనాశయ ప్రబుద్ధ ఏవైక గణః సుషుప్తావస్థితో భవ. ఓ రామ, ఇంద్రియాల చేత పదార్థాలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా నీవు వాసనారహితుడవై ఉండు. అంతేకాదు, నిరతిశయానందమైనటువంటి ఏ అతిశయం ఉన్నదానికంటే ఏది అదనంగా లేకుండా ఉండేటువంటి ఘనైకమైన రూపమైన దృఢమైనటువంటి రూపముకు ఆత్మ యొక్క జ్ఞానముతో కూడిన వాడవై సుషుప్తి యందు ఉన్నటువంటి వానిలాగానే సుషుప్తి యందు ఏమీ తెలియబడినటువంటి స్థితి, అలాగే దృఢపడినటువంటి ఆత్మ యొక్క జ్ఞానము చేత కూడా ఏది అంటని స్థితి వానిలాగానే నిశ్చలముగా స్వాత్మయందు నెలకొని ఉండు అని చెబుతూ, ఓ రామచంద్ర, ఇంద్రియాల చేత పదార్థాలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా నీవు నిక్కముగా నిజముగా వాసనారహిత చిత్తుడవై ప్రబుద్ధుడవై చిదేక ఘనస్వరూపుడవై సుషుప్తి యందు ఉన్నవానిలాగానే ఉండు అని చెబుతూ నిర్వాసన శాంతమన వదవ్రజాపి బాహర పాషాణ యవ సంజీవో నిత్యం సుఘన మౌనవాన్. ఓ రామచంద్ర, నీవు వాసనారహితుడవై ఉండు, శాంతచిత్తుడవై జీవిస్తూ ఉన్నప్పటికీ శిలలాగానే రోజు కూడా నిత్యము మహామౌనాన్ని ధరించి ఆత్మానందమునందు నిమగ్నుడవై సంభాషించు, మాట్లాడు, అలాగే సంచరించు, అలాగే భుజింపు ఆత్మానందమునందే నిమగ్నుడవై, అలాగే త్రాగు, ఇతరమైనటువంటి వ్యవహారాలు అన్నీ కూడా మహామౌనాన్ని శిలలాగానే ధరించి ఆత్మానందమున నిమగ్నుడవై ఇతరమైనటువంటి వ్యవహారాలు అన్నీ కూడా ఆచరించు అని చెబుతూ, ఎలాగంటే వాసనారహితుడవై ప్రశాంతమైన మానసము కలిగిన వాడవై చైతన్యము కలిగి ఉన్నప్పటికీ కూడా శిలలాగానే నిత్యము మహామౌనముతో కూడిన వాడవై నిర్వికారుడవై ఆనందఘనమగు ఆత్మయందు నిమగ్నుడవై సంభాషింపు, సంచరించు, తిను, త్రాగు, గ్రహించు, ఇతరమైనటువంటి వ్యవహారాలను కూడా చేయు అని చెబుతూ, ఇదం నా సంభవత్యేవ దృశ్యం పశ్యసి యత్సురః మృగతృష్ణా జలమివ ద్వైతమింధా వివోదితం. ఓ రాఘవ, ఏ దృశ్యాన్ని నీవు నీ ఎదుట చూస్తూ ఉన్నావో అది వాస్తవానికి ఉత్పన్నము కానటువంటిది ఏ అగుతూ ఉన్నది. ఎలాగంటే మృగతృష్ణా జలములాగానే, ఏ విధంగా అక్కడ ఎండమావుల్లో నీళ్లు లేవు కానీ కనబడుతుంది, అలాగే నీ చంద్రద్వయములాగానే రెండు చంద్రులు లేరు అయినా కూడా నీకు అంటే ఏ విధంగా తిమిర రోగం ఉన్నటువంటి వానికి ఇద్దరు చంద్రులు కనబడినట్లుగానే అది ఈ విధంగా చిదాకాశము కంటే భిన్నముగా మిథ్యగా అబద్ధమై ఉదయించినది అవుతూ ఉన్నది అని చెబుతూ, రామా, నీ ఎదుట ఏ ఈ దృశ్యము నైతే నీవు చూస్తూ ఉన్నావో అది మృగతృష్ణాజలములాగానే రెండు చంద్రుల్లాగానే వాస్తవానికి లేనే లేదు అనే చెబుతూ, ఎలాగంటే ఈ దృశ్య జగత్తు సృష్టి యందు కారణాభావము చేత, కారణము లేని దాని చేత ఉత్పన్నమే కాకుండా ఉన్నది. అంతేకాదు, అసలు ఈ దృశ్యమాన జగత్తుకి సృష్టి ప్రారంభమునందు కారణం అనేటువంటి భావము లేదు. ఏ కారణము లేకుండా జగత్తు దృశ్యము అనేటువంటి కార్యం ఉత్పన్నము కాలేదు కదా. కారణము లేక ఏ కార్యము ఎచ్చట ఉండజాలదు కదా. ఎలాగంటే బీజము నుండి అంకురాలు అంటే బీజము నుండి మొలకలు అనేవి ఏవి కూడా ఉత్పన్నములు అవుతూ ఉన్నవో అవి కారణరహితమైనటువంటి ఆ యొక్క రెండవది లేనటువంటి బ్రహ్మము నుండి ఏ కలిగినవి అవుతాయి. కానీ ఆ పరబ్రహ్మము తన స్వరూపమును ఎప్పటి అట్లే స్థితిని పొంది ఉన్నది కదా. అందులో అవి ఉత్పన్నములు అయినట్లుగా గోచరిస్తూ ఉన్నవి. అందుకే ప్రియమైన రామ, చంద్రుడు ఒకడే అయినప్పటికీ కూడా భ్రాంతి చేత కంటి చూపు అనేటువంటిది మరి దెబ్బతిని ఉండడము చేత, తిమిర రోగము చేత చంద్రులు రెండుగా కనబడినట్లుగానే ఆ బ్రహ్మము తన పూర్వపు నిర్మలమైన అద్వయ రూపముతోనే రెండు కానటువంటి ఏకరసమైన ఆ ఏకరస రూపముతోనే యథారీతి స్థితి కలిగి ఉన్నప్పటికీ కూడా భ్రమచేత రెండుగా చూడబడుతూ ఉన్నది. ఆ అద్వైత బ్రహ్మమునందు రెండు కానటువంటిది ఏకో బ్రహ్మం అయిన దాని యందు ఏ జగత్తు యొక్క దృఢమైనటువంటి అనుభవం కలుగుతూ ఉన్నదో అది అనాది కాలము నుండి కూడా ఈ యొక్క ప్రారంభానికి ఎటువంటి ప్రారంభ స్థితి లేదు. అది అనాది కాలము నుండి వస్తూ ఉన్నటువంటి భ్రాంతి రూపమైన అజ్ఞానం వల్లనే ఏర్పడినది అయ్యింది. కాబట్టి అది స్వప్న స్త్రీ తుల్యంగానే చెప్పబడుతూ ఉంటుంది. కలలో కనపడినటువంటి స్త్రీలాగానే దానితో సమానంగానే చెప్పబడుతూ ఉంటుంది. తస్మాదృశ్యం నచోత్పన్నం నైవాస్తి న భవిష్యతి నచ నశ్యతి అన్నాస్తి తస్య కిం నామ నశ్యతి. ఈ కారణము చేత ఈ దృశ్యము ఎప్పుడూ కూడా ఉత్పన్నం కాలేదు. ఎప్పుడూ కాలేదు అంటే ఇప్పుడు కూడా లేదు, అంటే రాబోయేటువంటి కాలంలో కూడా ఉండబోదు. మరి ఇంకా కూడా అది ఎప్పుడూ నశించడము లేదు, ఏది లేకుండానే ఉన్నదో దానికి ఇంకా నాశము అనేటువంటిది ఏమున్నది? లేని దానికి నాశం అనేది ఉంటుందా? ఉండదు కదా అని చెబుతూ, కాబట్టి ఎలాగంటే ఈ కారణము చేత ఈ దృశ్యము ఎప్పుడూ కూడా ఉత్పన్నమే కాలేదు, ఇప్పుడు లేదు, ముందు కూడా ఉండబోదు, ఇంకా అది ఎప్పుడూ కూడా నశించడం కూడా లేదు. ఏది లేకుండా ఉన్నదో దానికి ఇంకా నాశము అనేటువంటిది ఉంటుందా? ఉండదు కదా అని చెబుతూ, కాబట్టి పరమశాంతమైనటువంటి ఈ చిదాకాశమే తన స్వరూపము నుండి జారకుండా ఉంటుంది. అలా చ్యుతిని పొందకుండా స్వస్థంగా స్థిరపడి సౌమ్యంగా ఎప్పటి ఎట్లు అంటే ముందు ఎలా ఉన్నదో అప్పుడు కూడా అలాగే ఉన్నది. ఆ విధంగా జగద్రూపముతోటి ఆవిర్భవించినది అవుతూ ఉన్నది. ఏదైతే ప్రారంభమునందు ప్రప్రథమమున సృష్టికి పూర్వము కనబడకుండా ఉన్నదో అటువంటి దృశ్యము ఎలా సత్యమవుతుంది? ఇంకా కూడా దృశ్యం యొక్క అభావము చేత, అసలు దృశ్యము అనేటువంటి భావమే లేని కారణము చేత ద్రష్ట కూడా లేనివాడే అగుతూ ఉన్నాడు. ఎలాగంటే దృశ్యమే లేనప్పుడు దృశ్యాన్ని గాంచేటువంటి ద్రష్టత్వము అనేటువంటిది ఉంటుందా? ఉండదు కదా అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. ఏవం చేతద్వదా బ్రహ్మన్ దృష్టురస్యావభాసనం కిమిదం కదమా భాతి భూయోపి వదతాం వరా. వక్తలలో శ్రేష్ఠుడు వగు ఓ మహాత్మా, అలాగైనట్లయితే ఈ ద్రష్ట దృశ్యాల యొక్క ఈ విధంగా కనబడడం అనేటువంటిది ఏమి ఉన్నది? ఇంకా కూడా అవి ఎలా కనబడుతూ ఉన్నవి? ఆ విషయాన్ని గురించి తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. అసద్రూపస్య దృశ్యస్య కారణభావతః సదా దృశ్యతాస్యేత్యపి ప్రౌఢ నిర్దేశస్యత్యసంభవాత్. ఓ రామచంద్ర, కారణము యొక్క అభావము చేత, అసలు కారణమే లేని కారణము చేత అసద్రూపమైనటువంటి దృశ్యం యొక్క భానము అంటే ఆ భాసము కనబడడం అనేది ఎప్పుడూ సంభవించలేదు. ఇంకా కూడా కారణము లేని కారణము చేత అసలు కారణమే అనేటువంటిదే లేదు. ఆ అసద్రూపము యొక్క ఉత్పత్తి అనేటువంటిది కూడా అసంభవమే అవుతుంది. అప్పుడు దాని యొక్క దృశ్యము దృశ్యత్వం అంతా కూడా అది సంభవించలేదు అని వేరుగా చెప్పాలా అనేటువంటి ఈ ప్రౌఢవాదాన్ని బట్టి ఈ జగత్తు యొక్క దృశ్యత్వము లేనిది అగుతూ ఉన్నది కదా. కాబట్టి సద్రూపమైనటువంటి పరబ్రహ్మమే మాయ చేత ఆ విధంగా కనబడుతూ ఉన్నది అగుతుంది. కాబట్టి ఓ రామచంద్ర, భ్రమతో నిండిపోయి ఉన్నటువంటి భ్రమాత్మకములై ద్రష్ట దృశ్యము మొదలైన రూపాలతోటి కనబడే ఈ జగత్తు మొదలైన పదార్థాలు ఏవైతే ఉన్నవో వానిని పరమాత్మ యొక్క రూపాలుగానే నీవు తెలియాలి. స్వప్నమునందు ఆకాశము, వనములు మొదలైన పదార్థాలు చిన్మాత్రాలే అయినట్లుగా ఈ జాగ్రత్తనందు చిన్మాత్రమగు ఆత్మయే స్వయంగా తన యందు తాను జగద్రూపంలో కనబడుతూ ఉన్నది కదా. ఇక్కడ ఆది సృష్టి నుండి కూడా, అంటే సృష్టి ప్రారంభం నుండి మొదలుకొని దేనికి కూడా ఎక్కడా కూడా ఈ ఉపాదాన కారణము అనేటువంటిది ఏమీ లేకుండానే ఉంది. కాబట్టి ఏది కనబడుతున్నదో అది కేవలము బ్రహ్మమే అవుతూ ఉన్నది. ఏ చిదాకాశము యొక్క కనబడడం స్ఫురణము అనేది స్వయముగా తన యందు చిదాకాశమందు, ఇక్కడ చిదాకాశము యొక్క స్ఫురణము స్వయంగా తన యందు అంటే ఆ తను ఎవరు? చిదాకాశమే. ఆ చిదాకాశము యొక్క స్ఫురణము చిదాకాశము యందే విజృంభిస్తున్నది కాబట్టి అదే జగత్తు యొక్క ఆకారంలో ఉదయించినది అయి కనబడుతూ ఉన్నది. భావానికి భావానికి అంటే భావమునకు భావత్వమును కూడా, మరి శూన్యమునకు శూన్యత్వమును, ఆకార పదార్థానికి ఆకారము కూడా ఎట్లో అలాగే ఈ చిదాకాశానికి జగత్తు కూడా అయ్యున్నది. ఓ రామా, ఈ జగత్తును సైంధవ ఘనములాగానే అంటే సైంధవ లవణము అంటే ఏ విధంగా గట్టి ఉప్పులాగానే ఏకరసమైనటువంటి పరమార్థ ఘనమైన చిద్రూపముగానే ఎరగు తెలియు నీవు. చైతన్యము ఏ మాయయందు ప్రతిభాసించినది అయి ఎట్లు ఎలాగంటే ఇక్కడ చైతన్యమే మాయయందు లేకనే కనబడుతూ ఉన్నది అయి ఇట్లు ద్రష్ట దృశ్యము దర్శనము అనేటువంటి త్రిపుటి రూపము చేత స్వయంగా కనబడుతూ ఉన్నది కదా. మాయ యొక్క త్యాగమందు ద్వైతము యొక్క ఆభావము వలన ఇంకా భాష్యము భాషకము చూసేది చూడబడేది ఏదైనా ఉంటాయా? ఉండవు. కాబట్టి అప్పుడు ఈ జగత్తు సత్తు అసత్తు ఎవడెరుగుతాడు? కాబట్టి ఇది కూడా అనిర్వచనీయమే అవుతూ ఉన్నది. అంటే నోటితో చెప్పడానికి సాధ్యము కాకుండానే ఉన్నది అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు. ఏవం చేతద్వద బ్రహ్మన్ కార్యకారణతాధికః కథం భేదః కిమాయాతః కథం సత్యత్వమాగతః. ఓ మహనీయ, ఈ జగత్తు ద్రష్ట దృశ్యము శూన్యము అయినట్లయితే అప్పుడు కార్యము కారణత్వము మొదలైనటువంటి భేదాలు ఏవైతే ఉన్నవో అవన్నీ ఎలా ఏ తెంచి వచ్చినవి, ఏ విధంగా అది సత్యంగా కనబడుతూ ఉన్నదో దానిని గురించి తెలియజేయండి అనగా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా అన్నారు. చిత్ప్రకాశో యదాభానం యదా భావయతి స్వయం స్వాత్మా తదా తదేవాసు పశ్యసీత్యసి దృష్టవాన్. ఓ రామచంద్ర, స్వాత్మయగు చిత్ప్రకాశము అంటే ఆ రూపుడే అయినటువంటి ఈశ్వరుడు స్వయంగా ఎప్పుడు ఎట్లా కనబడతాడో ఇంకా కూడా ప్రాణికోట్ల యొక్క కోరిక కర్మ వాసనని అనుసరించి సత్య సంకల్పము చేత ఎలా భావిస్తుందో అప్పుడు ఆ రీతిగానే నీవు శీఘ్రంగా చూడగలుగుతావు. కాబట్టి ఈ ప్రకారంగానే నీవు ఆ ద్రష్ట దృశ్య భావాలను అనుభవించిన వాడవే అయి ఉన్నావు.
చిద్వ్యోమైవాయమాకారః స్వయం వ్యోమ్నేవ నముహ్యతి స్వయమేవ యథా స్వప్నే కోస్య పర్యను యోగకృత్. ఈ కార్యము కారణము మొదలైనటువంటి భావాలు కూడా ఆ చిదాకాశమే, అంటే ఆ రూపుడైనటువంటి ఈశ్వరుడే ధరిస్తూ ఉన్నాడు. స్వప్నము ఎరుగబడినట్లుగానే ఎప్పుడైతే ఆ సమస్తము కూడా తన చిదాకాశమందే స్వయంగా సంభవిస్తూ ఉన్నదని ఎప్పుడది ఎరుగుతుందో అప్పుడు మోహాన్ని పొందకుండా ఉంటుంది. అట్లా ఎరగనట్లయితే మోహాన్ని పొందుతుంది. అయితే స్వాత్మబోధ సమర్థుడగు ఈశ్వరుడు స్వయంగా జీవుడై ఉంటాడు. జీవుడయ్యి ఏల మోహాన్ని పొందవాలి అని అడిగినట్లయితే అట్లా ఆక్షేపించేటువంటి శక్తి ఎవరికి ఉన్నది? ఎవ్వరికీ లేదనే కదా భావము. ప్రపంచము ఈశ్వరుని యొక్క లీలయే అయ్యున్నది కదా అని చెబుతూ ఎలాగంటే ఘటము మృతిక, కుండ ఏమై ఉన్నది? మట్టియే అయి ఉన్నది కదా. మట్టి ద్వారా తయారైనటువంటి వస్తువు మట్టే అవుతుంది. అయినట్లుగా ఈ చిదాకాశమే ఈ దృశ్యాకారాన్ని ధరిస్తూ ఉంది. స్వప్నమునందు జీవుడు స్వయంగానే మోహాన్ని పొందినట్లుగానే మేలుకున్న తర్వాత ఆ మోహాన్ని వదిలిపెట్టినట్లుగానే ఈ సమస్త జగత్తు కూడా తన యొక్క చిదాకాశమందే ఉన్నది అని తెలిసేటువంటి వాడు ఎన్నటికీ మోహాన్ని పొందడు కదా. అట్లా ఎరుగనటువంటి వాడు మాత్రమే మోహాన్ని పొందుతాడు. ఈ ప్రకారంగా స్వప్నమందులాగానే ఈ చిదాకాశము నందే ఏ విధంగా ఈ చిదాకాశముననే ఈ జగత్తు ఉన్నది అనేటువంటి పరమసత్యాన్ని ఎవడైనా సరే ఆక్షేపణ చేయగలుగుతాడా అంటే చేయలేడు అని చెబుతూ క్షీరము అంటే పాలు పెరుగు రూపాన్ని పెరుగు భావాన్ని పొందినప్పుడు, మృత్పిండము మట్టి పిండము అంటే ఆ మట్టి ముద్ద ఘటభావాన్ని కుండభావాన్ని పొందినప్పుడు ఈ పూర్వభావ నివృత్తియు అప్పుడు ఏమైంది? పెరుగు క్షమించాలి, ఇది పాలు పెరుగు రూపాన్ని పొందినప్పుడు తన యొక్క పూర్వరూపమేంటి? పాల రూపం, అది నశించిపోతుంది. అలాగే ఉత్తర భావోత్పత్తి యొక్క మధ్య క్షణకాలంలో ఏ సన్మాత్ర రూపము ప్రసిద్ధమై ఉన్నదో, పెరుగు పాలు పెరుగుగా మారే సమయంలో ఉత్తర రాబోయేటువంటి భావాన్ని ఉత్పత్తి చేసేటువంటి దానికి ముందు పెరుగు పాలకి పెరుగుకి మధ్య ఉన్నటువంటి పాల నుండి పెరుగయ్యేటువంటి మధ్యలో ఉన్నటువంటి ఆ క్షణకాలంలో సన్మాత్ర రూపము ప్రసిద్ధమై ఉన్నది. అదే పరమార్థ సత్యమైనటువంటి చిదాకాశం యొక్క స్వరూపమే అయ్యున్నది.
పాలు పెరుగయ్యేటువంటి అంటే పాల నుండి పెరుగుకు మారే సమయంలో మధ్య ఉన్నటువంటి క్షణకాలంలో ఏ సన్మాత్ర రూపం ప్రసిద్ధమై ఉన్నదో అదే కదా పరమార్థ సత్యమైనటువంటి చిదాకాశం యొక్క స్వరూపమై ఉన్నది. ఇంకా కూడా అదే ఈ సమస్తమును సర్వ వస్తువుల యొక్క స్థితియును కూడా అయ్యున్నది కానీ మరి ఒకటి కానే కాదు. ఈ కార్యము కారణము మొదలైనటువంటి కార్యకారణ భావము మొదలైన దృష్టులన్నీ కూడా అవిద్యతో మాయ చేత కల్పించబడినవే అయినాయి. ఇంకా కూడా ఈశ్వరుని యొక్క జీవభావ కల్పన ఎందులాగానే జీవుని యొక్క తన యొక్క అవిద్య చేత అంటే మాయ చేత కల్పించబడినటువంటి కార్యకారణ రూపమైనటువంటి జాగ్రత్త స్వప్న సుషుప్తి అనే అవస్థాత్రయ కల్పన యందు కూడా ఆక్షేపము అనేటువంటిది సరి అయినది కానే కాదు. తన యొక్క కల్పనను గురించినటువంటి దానిని తానే అంటే తన యొక్క కల్పనను గురించి తానే ఎవడు ఆక్షేపించుకొనగలుగుతాడు? తన చేసినటువంటి దానిని గురించి తన ఆక్షేపణ ఉంటుందా? ఉండదుగా అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.